నమస్తే, welcome to three T V news. Rangareddy జిల్లా షాద్నగర్ నియోజకవర్గంలో భారీ వర్షాలకు ఇల్లు కూలిపోయిన వారికి ఆర్థిక సాయం మరియు నిత్యావసర సరుకులను అందజేసిన షాద్నగర్ ఎమ్మెల్యే వీర్లపల్లి శంకర్, మాజీ ఎమ్మెల్యే చెవులపల్లి ప్రతాప్ రెడ్డి. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ వర్షాలకు ఇండ్లు కూలిపోయిన బాధితులకు కాంగ్రెస్ పార్టీ ఎప్పుడూ అండగా ఉంటుందని అన్నారు. బాధితులకు వారంకు సరిపడా నిత్యావసర సరుకులు అలాగే ఆర్థికంగా సాయం చేశారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గ కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
వాయుగుండంగా మారి గత రెండు రోజుల నుంచి కూడా భారీ వర్షాలు కురవడం జరిగింది. ఇందులో కొంత రైతులకు కూడా పంట నష్టం జరిగింది. చెర్లు కుంటలు అన్నీ కూడా జలకళాలతో నాటుతా ఉన్నాయి. చాలా సంతోషం ఒక దిక్కు. సేమ్ టైం కొంత పేదల యొక్క ఇండ్లు కూడా పాక్షికంగా కూలిపోవడం జరిగింది. రైతులకు కూడా కొంత నష్టం జరిగింది. కాబట్టి మేమందరం కూడా ప్రతి కాంగ్రెస్ కార్యకర్త మండల పార్టీ అధ్యక్షుని ఆధ్వర్యంలో పెద్దలు ప్రతాప్ అన్న నేను కూడా అందరం కూడా ఇవాళ ఏదైతే నష్టం వల్ల వర్షం వల్ల నష్టపోయిన ఎవరైతే పేదోళ్ళు ఉన్నారో వారికి అండగా పూర్తిగా భరోసా ఇచ్చి ఒక్కొక్క ఇంటికి ఓ పదివేల రూపాయలు నిత్యావసర వస్తువులు ఎనిమిది రోజులకు సరిపోయే విధంగా కూడా ప్రతి మండలంలో ఆ కార్యక్రమం స్టార్ట్ అయిపోయింది. ఇప్పుడు ఫరక్నార్ మండలంలో ఇప్పుడు శ్రీకాంత్ రెడ్డి బాలరాజు ఆధ్వర్యంలో ఈ ఈ మండలంలో కూడా ఈ కార్యక్రమం చేపడతా ఉన్నాం. కాబట్టి ఏదేమైనా ప్రభుత్వం ప్రభుత్వ పరంగా ఆదుకునేది ప్రభుత్వం ఆదుకుంటా ఉంది. కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, మండల ప్రెసిడెంట్లు, ఎక్స్ఎమ్మెల్యే నేను కూడా తప్పకుండా పేదలకు అండగుంటాం. నిరంతరం ఏదన్నా వర్షం వల్ల ఇబ్బందులు వచ్చినా కూడా అప్రమత్తంగా ఉండి అందరికి అందుబాటులో ఉంటాం. ఏ కష్టమైనా ఆదుకోవడానికి సిద్ధంగా ఉన్నాం.